హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్స్ పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్స్ తీసుకుంటున్న వారికి చాలా ఇబ్బందులు అయితే వస్తున్నాయని మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. ముఖ కవళికల ద్వారా పెన్షన్ పంపిణీ చేయాలని గవర్నమెంట్ ఆదేశాలు అయితే జారీ చేసింది కదా అండి. ఇక ముఖాన్ని క్యాప్చర్ చేసి, అంటే ముఖాన్ని స్కాన్ చేసి మాత్రమే పెన్షన్ పంపిణీ చేయాలని గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేసింది. ఇక అసలు కొన్ని చోట్ల అయితే ఫేస్ని స్కాన్ చేయలేకపోతుంది ఆ వెబ్సైట్ అనేది. కొంతమంది ఫేస్ తీసుకోవట్లేదు, వేలు ముద్రలు కూడా పడట్లేదు. మరి వాళ్ళకి ఎలా పెన్షన్ పంపిణీ చేస్తారు అంటే, ఇక అక్కడ ఉన్న కార్యదర్శులు కానీ, లేదంటే కనుక పోస్ట్ ఆఫీసు సిబ్బంది కానీ వేలు ముద్రలు వేసి, లేదంటే వాళ్ళ ముఖాన్ని స్కాన్ చేసుకొని మీకు పెన్షన్లు పంపిణీ చేస్తారండి. ఆరు సార్లు ఫేస్ని స్కాన్ చేసిన తర్వాత కూడా ఫేస్ను కనుక స్కాన్ చేయలేకపోతే వెబ్సైటు మీకు వేలు ముద్రలు వేయించుకుంటారు. వేలు ముద్రలు కూడా స్కాన్ చేయలేకపోతే మీరు మీకు పెన్షన్ ఎలా ఇస్తారు అంటే, పోస్ట్ ఆఫీసు సిబ్బంది వేలు ముద్రలన్నా వేస్తారు, లేదంటే కనుక వాళ్ళ ఫేస్ను స్కాన్ చేసైనా మీకు ఇస్తారండి. అన్సైట్లో తొందరగా ఫేస్ స్కాన్ చేయాలన్నా, వేలు ముద్రలు తొందరగా తీసుకోవాలన్నా మేమేం చేయాలి అని అడుగుతున్నారండి చాలామంది. వృద్ధులకు, దివ్యాంగులకు కొంచెం చేతి రేఖలు అరిగిపోయి ఉంటాయండి. కొంత కొంతవరకు కూడా వాళ్ళు ఈ వేలు ముద్రలు కానీ ఫేస్ స్కాన్ కానీ తొందరగా తీసుకోలేకపోతున్నాయి. దీనికి సొల్యూషన్ ఏంటి అంటే, ముందుగా మీరు ఏం చేయాలి అంటే ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ ఫేస్ని, అంటే మీ కళ్ళని, మీ ఫేస్ని అప్డేట్ చేయించుకోండి. వేలు ముద్రలు, ఫేస్ అప్డేట్ చేయించుకుంటే మీకు త్వరగా అవుతుంది మీకు ఈ పని అనేది. లేదు అంటే ఇలాగే కొనసాగుతుందండి ఇబ్బంది అనేది. ఒకసారి మీకు దాంట్లో ఇబ్బంది వచ్చిందంటే అది ఎప్పటికీ అలాగే ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే, నేను ఇంతకుముందు చాలా వీడియోలో చెప్పాను నేను ఈ విషయాన్ని. ముందు ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ ఫేస్ని కానీ వేలిముద్రలు కానీ అప్డేట్ చేయించుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్ తీసుకునే వారికి ఎటువంటి ఇబ్బందులు రావని నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కూడా. కొంతమందికి రీచ్ అవుంది, కొంతమందికి ఇంకా రీచ్ అవ్వలేదు. కాబట్టి ఈ వీడియో ద్వారా తెలుసుకుంటారని అనుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నాను అందుకనే. ఇంకొకటి ఏంటంటే, ఈ చీటింగ్ చేస్తున్నారు కదా ఈ కార్యదర్శులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, లబ్ధిదారుల వేలు ముద్రలు పడట్లేదని, వాళ్ళ ఫేస్ స్కాన్ చేయట్లేదని వేలు ముద్రలు అయితే వేసి ఫేస్ స్కాన్ చేసుకొని నకిలీ పర్సన్స్ ఫేస్ స్కాన్ చేసి మోసం చేయాలని చూస్తున్నారు కదా. వాళ్ళకైతే మాత్రం మంచి వేటే పడుతుందండి. ఎందుకంటే ఇప్పుడు మీకు ఒక ఇన్సిడెంట్ చూపిస్తాను. రెండు జిల్లాల్లో అయితే ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఫేక్ పర్సన్స్ని ఆ ఫేస్ని స్కాన్ చేసి పెన్షన్ కొట్టేయాలనుకున్నారు, కానీ వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పారు కలెక్టర్లు అయితే.
అది ఎక్కడ జరిగిందనేది, ఆ ఇన్సిడెంట్ అనేది నేను ఇప్పుడు తప్పకుండా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకోటి ఏంటంటే నేను చెప్పింది అయితే తప్పకుండా చేయండి. మీకు వేలు ముద్రలు, ఫేస్ స్కాన్ త్వరగా చే అవ్వాలి అంటే కనుక మీరు తప్పకుండా ఆధార్ సెంటర్కి వెళ్ళి ఫేస్ని త్వరగా మళ్ళీ అప్డేట్ చేయించుకోండి, కళ్ళు అప్డేట్ చేయించుకోండి, వేలు ముద్రలు అప్డేట్ చేయించుకోండి. అలా చేస్తే మీకు పెన్షన్ అనేది తొందరగా వస్తుంది. మీకు తొందరగా ఫేస్ని స్కాన్ చేసుకుంటుంది, మీకు అప్డేట్లు చూపిస్తుంది కాబట్టి సేమ్ వేలు ముద్రలు, సేమ్ ఫేస్ అవన్నీ రీసెంట్గా అప్డేట్లు చూపిస్తాయి కాబట్టి మీకు త్వరగా అయిపోతుంది పని అనేది. పెన్షన్ కోసం పడిగాపులు కాయాల్సిన అవసరం కూడా లేదు. నేను అందుకని చాలామందికి మోటివేషన్ కోసం చెప్తున్నానండి. దయచేసి అందరూ అర్థం చేసుకోగలరు.
ఇదిగోండి చూస్తున్నారు కదా, చాలా చోట్ల పెన్షన్లు అందక చాలామంది వేలు ముద్రలు, ఫేస్ స్కాన్ అవ్వక చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు, పడిగాపులు కాస్తున్నారు పోస్ట్ ఆఫీసులు ఎదురుగాని. ఇది మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి. అంతేకాకుండా ఇక లబ్ధిదారుల పెన్షన్ని తీసుకోవడం కోసం, అంటే ఫ్రాడ్ చేసి తీసుకోవడం కోసం, వాళ్ళ పెన్షన్ని కాజేయడం కోసం కార్యదర్శులు చేసిన పనిని కూడా మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఫేక్ పర్సన్స్ని స్కాన్ చేసి అధికారులను మోసం చేయాలనుకొని పట్టుబడ్డారండి. కలెక్టర్లు అయితే వాళ్ళని సస్పెండ్ అయితే చేశారు కార్యదర్శుల్ని. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఏ జిల్లాలో ఈ సంఘటన జరిగిందనేది కూడా మీకు చెప్తానండి, దయచేసి చూడండి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, నలుగురు పంచాయతీ కార్యదర్శుల సస్పెన్షన్. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నాము. ఇంకా పూర్తి వివరాలు అయితే డిఎస్ఆర్ యాప్లో ముఖ చిత్రాన్ని తప్పుగా చూపించినందుకు వేటు. నాగర్ కర్నూలు జిల్లాలో ఇద్దరు, జోగులాంబ గద్వాల జిల్లాలో ఇద్దరు పంచాయతీ కార్యదర్శులు సస్పెండ్ అయ్యారు. నాగర్ నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం అంకిరోనిపల్లి పంచాయతీ కార్యదర్శి కల్పన, అక్కారం గ్రామ పంచాయతీ కార్యదర్శి రత్లావత్ మక్తాలాల్ డిఎస్ఆర్ యాప్లో సంబంధిత కార్యదర్శులు ముఖ చిత్రాన్ని తప్పుగా చూపిస్తూ ఉన్న ఉన్నతాధికారులను తప్పుదారి పట్టించారన్న కారణంతో సస్పెండ్ చేస్తూ కలెక్టర్ బదావత్ సంతోష్ శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. కల్పన నాలుగవ తరగతి ఉద్యోగి కాగా మక్తాలాల్ అవుట్సోర్సింగ్ ఉద్యోగి. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని మైనార్టీ గురుకుల పాఠశాలలో ఇద్దరు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కూడా తొలగించారు. సో చూసారు కదా అండి, ఇన్ని మోసాలు జరుగుతున్నాయని ఇక వేలు ముద్రల ద్వారా ఫ్రాడ్ జరుగుతుందని ఫేస్ యాప్ తీసుకొచ్చారు. ఆఖరికి ఆ ఫేస్ యాప్ను కూడా ఉపయోగించుకొని అక్రమాలు చేయాలనుకుంటున్నారు ఇక కార్యదర్శులు అయితే. అలాంటి వాళ్ళని అందరినీ కూడా సస్పెండ్ అయితే చేస్తున్నారు ఇమీడియట్గా కలెక్టర్స్ అయితే. ఇలాంటి అక్రమాలు జరగకూడదని ఫేస్ యాప్ తీసుకొచ్చారు. ఫేస్ యాప్ ద్వారా కూడా అక్రమాలు చేస్తున్నారంటే మరి వీళ్ళని ఏమనాలో అర్థం కావట్లేదు. ఆఖరి ఫేస్ యాప్ ద్వారా కూడా మోసాలు జరుగుతున్నాయండి. సో ఇది మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్, ఈరోజు వచ్చిన అప్డేటు.
సో, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ విషయాన్ని దాదాపుగా అందరికీ రీచ్ అయ్యేలాగా ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఫేస్ స్కాన్ అవ్వక, వేలిముద్రలు పడక, పెన్షన్లు రాక చాలామంది వృద్ధులు, దివ్యాంగులు, ఇంకా అదర్ పర్సన్స్ కూడా అదర్ ఇంకా వేరే పెన్షన్స్, వేరే కేటగిరీ పెన్షన్స్ తీసుకుంటున్నారు కదా, వాళ్ళకి కూడా నండి ఉపయోగపడుతుంది. దయచేసి అందరికీ షేర్ చేయండి. ఇంకా వేలు ముద్రలో ఫేస్ స్కాన్ తీసుకోని వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆధార్ సెంటర్కి వెళ్ళి ముందుగా అప్డేట్ చేయించుకోండి. తర్వాత మీకు ఈ ఫేస్ స్కాన్ ద్వారా తీసేటప్పుడు ఒకవేళ ఫేస్ స్కాన్ చేయలేకపోతే వేలిముద్రల ద్వారా అయినా పెన్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. సో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా ఎక్కువ మంది వీడియో రీచ్ అవుతుందని దయచేసి గుర్తుపెట్టుకోగలరు. Thank you.